సార్, ఇప్పుడు మీకు వస్తున్న కేసులు ఆల్మోస్ట్ అన్ని ఫైవ్ ఇయర్స్ లోపే ఉంటాయి సార్. పెళ్ళైన సంవత్సరం రెండేళ్ళే.
ఫైవ్ ఇయర్స్ ఎక్కడుంది ఇప్పుడు విత్ ఇన్ the one ఇయర్లో నాకు తెలిసి fifty percent of the marriages within one ఇయర్లో వచ్చేస్తున్నారు అడ్వకేట్ దగ్గరికి.
మీరు అన్నారు కదా,
ఎందుకంటే నా దగ్గరే రోజుకు ఒక పది పదిహేను వస్తాయి within one year. Ten fifteen daily వస్తుంది.
pre marital counselling ఇస్తే ఇ- ఇవన్నీ డివోర్స్లు అనేవి ఆగిపోయే అవకాశాలు ఉంటుందా? కనీసం తగ్గే అవకాశం.
ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ కనుక, ప్రాపర్ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ కనుక ఇస్తే నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ డైవర్స్ కాదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పిన కదా, ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ట్రెండ్.
ఉమ్.
ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ అయిపోయింది, ఇంకా ఇక ప్రీ వెడ్డింగ్ అయిపోయి ఇప్పుడు ప్రీ మ్యారిటల్కి వస్తున్నారు. నిజంగా ఎవరన్నా పెళ్లి చేసుకోవాలా, వాళ్ళ జీవితం చాలా ప్రశాంతంగా ఉండాలంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది best option.
So pre marital counselling okay. ఇప్పుడు అందులో మనం ఇద్దరిని కూర్చోపెట్టి ఫ్యామిలీ సిట్యుయేషన్స్ దగ్గర
వాళ్ళ అలవాట్లు, హ్యాబిట్స్. ఇప్పుడు అడ్వకేట్స్, ఫ్యామిలీ కౌన్సిలర్స్ కూడా చేస్తారు.
అడ్వకేట్స్ చేస్తారా అది? ఓకే.
అడ్వకేట్ మేము ఎందుకంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అంటే ఏముంటుంది, పెళ్లి తర్వాత ఏ రకమైన ఇబ్బంది జరగకుండా ఉండటాన్ని ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అంటాం. పెళ్లి తర్వాత ఏమేమి ఇబ్బందులు జరుగుతుందో మాకు ఎక్కువ తెలుసు కాబట్టి మేము కేసులు వాదిస్తాం కాబట్టి కొద్దిగా అడ్వకేట్ చేస్తే ఏంటంటే ఎస్పెషల్లీ ఈ డైవర్స్ కేసులు ఎవరైతే ఎక్కువ చేస్తారో వాళ్ళకు మొత్తం అవగాహన ఉంటుంది, దేని తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది, అవగాహన వస్తుంది.
పెళ్లి తర్వాత వచ్చే మూడు ముఖ్యమైన అనివార్యమైన ఇబ్బందులు ఏంటి?
పెళ్లి తర్వాత వచ్చేటి మూడు ముఖ్యమైన ఏంటంటే కరెక్ట్గా చెప్పాలంటే ఏంటంటే రిలేషన్షిప్స్.
Extra marital.
అంటే ఒక చిన్న ఉదాహరణ ఏం చెప్పాలంటే, నాకు తెలిసి నేను టూ థౌజండ్లో ఎప్పుడో లండన్ వెళ్ళినా, టూ థౌజండ్ ఇయర్లో వెళ్తే అప్పుడు ఈ జనరల్గా ఏంది మనకు లండన్ అప్పుడు కొత్త పోయినా కదా, మనకేమో ఇక్కడ అప్పుడు టూ థౌజండ్లో మనదంతా రఫ్, కిచెన్ అంతా రఫ్ ఉంటుంది. లండన్లో అట్లా ఉండదు కదా, అంతా గ్లాసెస్, ఈ కిచెన్ వేరే అంతా ఉంటుంది. ఏ గ్లాసెస్ వాడటం మనకు అలవాటు ఉండదు జనరల్గా. ఆ గ్లాసు స్టీలు రాగి ఇవే వాడతాం ఇంట్లో మనం.
స్టీలు, రాగి, ఇత్తడి వాడతాం.
ఇంట్లో ఇప్పటికి ఎవరి ఇంట్లో కూడా ఈ గ్లాస్ గ్లాసులు చాలా తక్కువ వాడతాం.
ఆ.
కానీ అక్కడ అంతా గ్లాస్, అక్కడ స్టీల్ అవన్నీ ఎక్కువ ఉండవు కదా. అప్పుడు అది గ్లాస్ ఏదో జారుతున్న పలిగిపోయింది, పలిపోయిన తొందరలో ఎత్తి గుచ్చుకుంది నాకు. ఇప్పటికీ హోల్ ఉంది.
ఆ.
గుచ్చుకుంటే నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే అది టూ థౌసండ్ ఇయర్లో హాస్పిటల్కి వెళ్తే ఒక ఇట్లా బెడ్ ఉంది, నేను కూర్చొని ఉన్నా. I think అమ్మాయి ఏజ్ వచ్చేసి అరౌండ్ ఒక టెన్ ఇయర్స్ ఉంటుంది.
ఆ.
ఆమె ఏదో ప్రాబ్లంలో వచ్చింది. వాళ్ళ ఫాదర్ మదర్ అక్కడ కూర్చున్నారు. ఇంకో టెన్ ఇయర్స్ ఉన్న అబ్బాయి, లెవెన్ ఇయర్స్ ఉన్న అబ్బాయి అక్కడికి వచ్చిండు. వాళ్ళిద్దరు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అంటే ఆమె చూడటానికి వచ్చినట్టు వాళ్ళంతా ఒకసారి క్యాజువల్గా మాట్లాడుకుంటారు. వాళ్ళ మదర్కి వాళ్ళ ఫాదర్కి ఎవరో పరిచయం ఉన్నట్టుంది.
ఓ.
ఈ టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ ఉన్న అమ్మాయి వాళ్ళ అమ్మకి వాడిని పరిచయం చేస్తుంది, is my boy friend అని.
పదేళ్ళకి,
పదేళ్ళకి ఆ రోజుల్లో టూ థౌజండ్లో
ఇరవై మూడేళ్ల క్రితం.
ఆ కల్చర్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసింది.
ఉమ్.
ఒకప్పుడు మనం పిల్లల్ని, ఆ అబ్బాయిల్ని అమ్మాయిల్ని మనం మాట్లాడనీయకపోతుండే.
ఉమ్.
ఒకప్పుడు మా జమాన్లో ఏంటంటే, మా జమాన్లో అప్పుడు అమ్మాయితో మాట్లాడితే నెల రోజులు చెప్పుకుంటుండే.
సార్, అది మంచిదంటారా? ఇది కరెక్ట్ అంటారా?
ఏది మంచిదని చెప్పడం కష్టం, కానీ కల్చర్ అయితే మారిపోయింది. ఎందుకంటే దీంట్లో రెండు ఉంటాయి. ఇప్పుడు అమ్మాయిలతోని మాట్లాడకుండా పెంచడం వల్ల కూడా వాళ్ళ ఇబ్బందులు ఏముంటాయి, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారో తెలియకపోవడం ఒకటి ఉంటుంది. వీళ్ళతో మరీ తిరగమన్నా కూడా రిలేషన్షిప్ ఏర్పడే రకరకాల దారి తీస్తుంది.
హ్మ్. హ్మ్. And easy access ఇప్పుడు టెక్నాలజీతో.
so ఈజీ యాక్సెస్ అయిపోతున్నది, టెక్నాలజీ అయిపోతున్నది, రకరకాల అయిపోతుంది ప్రాబ్లం. సో ఇప్పుడు మనకున్న ప్రాబ్లం ఏంది అంటే రిలేషన్షిప్స్.
Okay. Number one.
మీరు అడగచ్చు how that relationships అనేటి అడగచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న పిటకథ చెప్పుకుంటే ఏమవుతుంది అంటే, మళ్ళీ మనం ప్రతిసారి
Flash బ్యాక్‌లోకి వెళ్తున్నాం.
ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుండాల, ఎందుకంటే ఈ కథ ఇక్కడ కనెక్ట్ అవుతుంది కాబట్టి.
<laughs>
పూర్వకాలంలో మనకు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం కనుక ఒక ఊరు ఒక సిటీ తీసుకున్నా ఏది తీసుకున్నా, హైదరాబాదే తీసుకుందాం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం. అప్పుడు ఎవరైనా ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకున్నారు అనుకుందాం, ఎంగులుండి ప్రేమించుకున్నారు అనుకో, ఇంట్లో తెలిసింది అప్పుడు. ఓకే, ఇంట్లో తెలిసిన తర్వాత ఏమైంది, రెండు వీక్తుండే, సరే చట్ what is this అంటుండే, వాడిని రెండు వీక్తుండను వీడిని రెండు వీక్తుండను, మొత్తం కదా ఇద్దరు ప్రేమికులు సక్సెస్ఫుల్ విడదీస్తుండే.
అయిపాయే. అవును.
విడదీసేసి ఇమ్మీడియట్లీ ఏం చేస్తుండే, వేరేటోనికి ఇచ్చి పెళ్లి చేసేస్తుండే.
అవును.
సో ఈ వేరేటోనికి ఇచ్చి పెళ్లి చేసినప్పుడు ఏమవుతుండే, ఈ అమ్మాయి మైగ్రేషన్ అయ్యి వెళ్ళిపోతుండే, అంతే కదా.
హ్మ్.
ఈ ఊర్లో ఉంటే మళ్ళీ ఈడు కలుస్తాడు, మళ్ళీ ఇది ఇలా ప్రాబ్లం అవుతుందని చెప్పి వేరే ఊరికి ఇచ్చి పెళ్లి చేసి పంపిస్తుండే.
అంతే. అది one of the best solutions అప్పుడు పేరెంట్స్‌కి.
పంపించినప్పుడు ఏమవుతుండే, ఈ అమ్మాయి మోహభావంగా ఈ ప్రేమికుడే తలుచుకుంటా ఏడ్చుకుంటా కుమిలి అట్టుంటుండే. వాళ్ళు కొత్త పెళ్ళైన వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటుండే అంటే, అమ్మాయి కొత్త ఇంటికి వచ్చింది కదా, కొత్త పరిస్థితులు కదా, అలవాటు కాలేదేమో, అడ్జస్ట్ అవుతుంది అని వీళ్ళు అనుకుంటుండే. ఓకే, ఈ అమ్మాయి అప్పుడు ప్రేమించిన ప్రేమే తలుచుకొని బాధపడుకుంటూ ఉంటుండే. సో ఈ ప్రపంచంలో దేనికైనా కాలం చాలా మంచి మంది అది. సో ఏమవుతుంది, ఇక కొంతకాలం ఈమె కూడా ఉండి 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 హ్యాబిట్యూడ్ అయిపోతుంది. ఎందుకంటే అప్పుడు కలవటానికి టెక్నాలజీ ఏం లేదు కదా.
అవును.
ఇప్పుడు అప్పుడు ప్రియుడు గుర్తొచ్చిండు, కలవాలా, అప్పుడు కలవాలంటే ట్రావెల్ చేయాలా, ఎవరు ట్రావెల్ చేయనిస్తాడు, చేయనీయడు.
చేయనీడు.
సో ఓవర్ the period పదిహేను రోజులకో నెల రోజులకో రెండు నెలలకో మెల్లమెల్లగా ఇటు హ్యాబిట్యూడ్ అయిపోతుండే. మెల్లగా అటు ఇటు చూసి భర్తను ప్రేమించడం స్టార్ట్ చేస్తుండే. వాళ్ళు మంచిగా పిల్లల్ని కూడా కంటుండే, ఆడిపోతుంది. మళ్ళీ ఎప్పుడో పుట్టింటికి వచ్చినప్పుడు ఆ పాత ప్రియుడు ఎక్కడో సైకిల్ మీద ఎటో పోతుంటే దూరం నుంచి చూసి మన సినిమాలో చూసినట్టు నవ్వుకుంటుండే. అదొక beautiful memory. Then they will lead the life. Nowadays ఏంది, ఫోన్ ఉంది, ఓకే, ఇక్కడ మొగుడు తాళి కడుతూనే ఉంటాడు, అక్కడ బాయ్ ఫ్రెండ్కి ఎస్ఎంఎస్ పెడతాడు, ఏమైంది what is అంటే, ఇప్పుడే తాళి కడుతుండే, అవి ఇప్పుడే రెండు మూడు లేచాడు, మూడు మూడు లేచాడు.
హ్మ్. హ్మ్.
ఈ బాత్రూంలో కూడా పోయి మెసేజ్ పెట్టుకోండు, పండుకొని మెసేజ్ పెట్టుకోండు. ఇక ఇప్పుడు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, వాడిని ఎడ మర్చిపోతున్నారు. వాడు తెల్లవారు హాయ్ బేబీ అంటాడు, ఇక చెప్పు అంటది కదా. మళ్ళీ రిలేషన్షిప్లోనే ఉన్నారు వీళ్ళు. ఆ రిలేషన్షిప్ ఎప్పుడు దగ్గర ఎమోషన్ అయిపోతారు వాళ్ళు.
ఓకే.
ఎప్పుడు మొగుడు తిట్టిన అనుకో, రపక్క నాకు గుర్తుతాడు, అబ్బా అంత ఉన్నప్పుడు బాగుండని వాళ్ళు టెస్ట్ చేస్తారు. ఏంట్రా బుజ్జి అని అవతల కొడతారు, ఆ బుజ్జి కన్నా వీడు కొడతాడు కదా. వీడు చూస్తాడు, మధ్యలో మొగుడు చూస్తాడు కదా. అంటే అబ్బాయిలకు కూడా, అమ్మాయిలనే చెప్తలే నేను.
అదే. అదే. <chuckles> అవును.
అంటే రిలేషన్షిప్ అనేది ఇక్కడ ఏదన్నా మనకు పాస్ట్లో ఉన్న రిలేషన్షిప్స్ ఉంటే అవి కట్టు కావటం లేదు మ్యారేజ్కి అయిన తర్వాత, అవి కంటిన్యూ అయిపోతున్నాయి అట్లనే.
కంటిన్యూ అవుతుంది. In the name of friendship.
In the name of friendship అనుకోవచ్చు, in the name of whatever it may be. ఆ కంటిన్యూ కావటము, లేకపోతే ఇప్పుడు దాంతో ఏమైపోతుందంటే రిలేషన్షిప్స్ ఖరాబ్ అయిపోతున్నాయి.
రైట్.
అర్థమైందా? అది అది మెయిన్ ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఒక ఒక రకమైన పాత రిలేషన్షిప్లో ఒక రకమైన కమ్యూనికేషన్కి అలవాటు పడి ఉంటారు.
హ్మ్.
పెళ్ళైనంత మాత్రాన కమ్యూనికేషన్ అవతల నుంచి ఏం మారదు, సేమ్ అట్నే కమ్యూనికేషన్ చేసుకుంటారు. ఇంకా ఉంటేనే సరదా కూడా I love you అనే పదం ఓ మనం ఒక మళ్ళీ ఇరవై సంవత్సరాల క్రితం పోతే అదొక ప్రేమ పక్షులకు అదొక శాసనం లాంటిది. ఇప్పుడు I love you అనేది ఎవడు వాడదానికి ఎక్కడ పడితే అక్కడ కొట్టేసుకుంటారు. అంటే జనరల్గా I love you అనే పదంలో భూతం లేదనుకో. అట్లా ఇప్పుడు చూసేటోళ్ళకి ఎట్లుంటుంది అంటే వీళ్ళు టెక్స్టింగ్ బాగా అయిపోయింది. మాకు ఎదురయ్యే పెద్ద పెద్ద సమస్య ఏంటంటే మనం ఏం చెప్తాము, మ్యారేజ్లకు వచ్చినప్పుడు పాత రిలేషన్షిప్స్ అన్ని కట్ చేసుకోవాలని చెప్తాం మనం.
హ్మ్.
కట్ చేసుకోవాలా, ఒకవేళ ఏమైనా సీరియస్ రిలేషన్షిప్స్ ఉంటే you need to discuss with your partner first.
దానివల్ల అనుమానం వస్తుంది కదా సార్ మళ్ళీ.
ఈ అట్లా ఏం లేదు. ఇప్పుడు అదే చెప్తున్నా, అందరు బ్రాడ్ మైండ్లోకి వచ్చేసారు, అందరు బ్రాడ్ మైండ్లోకి వచ్చేసారు.
హ్మ్.
ఇప్పుడు నేను కొన్ని వందల కౌన్సిలింగ్లు, వేల కౌన్సిలింగ్ తీసుకున్నప్పుడు కూడా అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ అంటే అది కామన్ కదా సార్ అంటున్నారు అబ్బాయిలు కూడా.
ఓకే.
ఉంటారు సార్, కాలేజీలలో ఉండకుండా ఉంటారు, బాయ్ ఫ్రెండ్ లేకుండా ఉండని సార్, పెళ్ళైన తర్వాత మంచిగా ఉంటే సరిపోద్ది అంటున్నారు.
రైట్.
అమ్మాయిలు కూడా అదే చెప్తున్నారు. Nowadays it is a very common thing, having a boyfriend, having a girlfriend is a very common thing. The nowadays this youth are everybody is accepting that.
పెళ్ళైన తర్వాత
ఎందుకంటే అది అది దాటకుండా ఎవరు ఉండలేని సత్యం తెలుసా నీకు, అందరికీ తెలుసు.
హ్మ్.
కాబట్టి మరి ఏమన్నా ఉంటే మనం డిస్కస్ చేసుకోవాలని చెప్తాను అందరికీ.
ఓకే.
డిస్టర్బ్ చేసుకొని కట్ చేసేసుకోవాలా, వీళ్ళు కూడా కూర్చొని మాట్లాడుకొని అది కట్ చేసుకుంటే నెక్స్ట్ లైఫ్ అనేది నీకు బ్యూటిఫుల్గా వెళ్ళిపోతుంది.